కోరుకుంటున్నాము.
పరకామణి కేసులో కీలక వ్యక్తిగా ఉన్నటువంటి సిఐ సతీష్ కుమార్ అనుమానాస్పద.
అనుకుంటే ఓన్లీ మూడు రోజుల్లో ఎద్దులు తెప్పించారు. అలాంటిది ఒక మంచి చనిపోతే ఇంతవరకు స్పందించకపోవడం అనేది మాకు చాలా బాధాకరంగా ఉంది.
రిపోర్టర్లు కానీ ఏం చేస్తున్నారు? ఒక బీసీ బిడ్డకి అన్యాయం జరుగుతుంది, తరతరాలుగా బీసీ బిడ్డలు అన్యాయం జరుగుతుంది.
నిజాయితీ గల సిఐ సతీష్ కుమార్ హత్యను.
బంధువులు ఇలా బీసీ కులాలు అందరూ కలిసి కూడా నాకు న్యాయం చేయడానికి వచ్చింది కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అలాంటిది ప్రభుత్వం ఏమాత్రం కూడా రక్షణ కల్పించలేకపోవడం చాలా బాధాకరం. ఇది చాలా విషాదకరం కూడా మా కుటుంబానికి. దానివల్ల మేము ఆయన మీద ఆధారపడి జీవించేటోళ్ళమే.
కుమార్ సార్ ఒక బీసీ బిడ్డ, బీసీ వాళ్ళు ఒక డిపార్ట్మెంట్ పోలీస్ అధికారంగా ఎదిగి ఎంతో మందికి న్యాయం చేస్తున్నారు. ఒక పోలీసు అధికారంకే అన్యాయం జరిగితే ఒక సామాన్యంగా ప్రజలకి సతీష్ కుమార్ సార్ ఫ్యామిలీకి చర్య తీసుకొని న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. నా పేరు చంద్రికమ్మ, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు నేను. Thank you.
Maddaiah గారు, నంద్యాల జిల్లా అధ్యక్షుడు.
మన శాలివాహన చౌదరుడు సతీష్ కుమారు సిఐగా ప్రమోషన్ తీసుకొని తిరుపతిలో చేసిన దానికి ఎంతవరకు సమాచారం అనే దానికి కొద్దిగా బీసీలు అంతా ఆలోచన చేసి, బీసీలు కూడా ప్రతి కుటుంబంలో ఇలాగ బయటకు వచ్చి కానీ మనం నడిచి బీసీలం కానీ కాపాడకపోతే, ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ అంటే బీసీ, బీసీ అంటేనే టీడీపీ గవర్నమెంట్ అని చెప్పి మాకు ఒక ఆలోచన, ఆనందం కూడా ఉంది. కానీ మీరు ఈ పొద్దు బీసీ కుటుంబానికి అన్యాయం జరిగితే ఇంతవరకు స్పందించలేదంటే మీ గవర్నమెంట్ ఏం చేస్తుందో మాకే అర్థం కావడంలే. ఒక పోలీస్ ఆఫీసర్ని కూడా మీరు పట్టించుకోలేకపోతే మామూలు మాలాంటి ప్రజలకు ఏం రక్షణ ఇస్తారయ్యా? దయచేసి మా వాడికి న్యాయం చేసి, మా కుటుంబాన్ని, మా మా వాళ్ళ కుటుంబానికి న్యాయం చేసి, మా శాలివాహన సోదరులకంతా ఇలాగైతే కన్నా మేము మళ్ళా మండలం మండలంలో, తాలూకా తాలూకాలో మొత్తం ధర్నాలు చేస్తాం. ఇది తొందరగా మాకు మా వాళ్ళని స్పందించి మా సతీష్ కుమార్ సార్ వాళ్ళ కుటుంబానికి న్యాయం చేసి ఐదు కోట్ల రూపాయలు అతని కుటుంబానికి కూడా నష్టపరిహారంగా ఇవ్వాలి. ఇది ఖచ్చితంగా మీరు న్యాయం చేయాలని కోరుకుంటూ.